నూరు ఆరైనా ఆరు నూరైనా ఈ ఎగ్ కర్రీనే బెస్ట్ అని నేను చెప్తానండి. అంత టేస్టీగా ఉండే ఈ ఎగ్ గ్రేవీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ పుదీనా, 4 పచ్చిమిర్చి, 1 టమోటా, 5-6 ఉడికించిన కోడిగుడ్లు అండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటి కూడా మిక్సీ జార్లో వేసి ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎగ్స్ని కూడా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసి పెట్టుకోవచ్చునండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అందులోనే కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు 2, ఆనియన్ 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా దోరగా వేపుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మసాలా పేస్ట్ ఫ్రై అయిన తర్వాత 1 tablespoon chilli powder, 1 tablespoon ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా సెట్ చేసుకోవాలి. చివరిగా కసూరి మేతి వేసి 2 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg curry రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.